అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ కను- కనిపిస్తుంది చిల్లర కొట్టు. సో మనకి అప్పటి పాత సినిమాలు చూసినప్పుడు శెట్టి గారు ఆ, ఒక పావు కిలో చింతపండు ఇవ్వండి, లేకపోతే ఎండుమిర్చి ఇవ్వండి అని చెప్పేసి అనేవాళ్ళుగా. శెట్టి గారు ఇట్లాగే ఉండేవాళ్ళు అనమాట. నామాలు పెట్టుకొని చక్క టోపీ పెట్టుకొని పంచి కట్టుకొని ఈ విధంగా ఉండేవాళ్ళు. సో ఇక్కడ మనకి కిరసనాయిలు సంబంధించి అవి ఏ విధంగా కొలుస్తారో అవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ మొత్తం తినుబండారాలు ఇక్కడికి వచ్చేసి ఆలుగడ్డ, ఆలు అండ్ ఎండుమిర్చి, కొబ్బరికాయలు ఈ విధంగా పెట్టారు ఇక్కడ. సో అండ్ ఇక్కడ నుంచి ఒక అతను పాకెట్లో నుంచి డబ్బులు తీస్తున్నట్లుగా ఇక్కడ మనకి యాజ్ it is ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక అమ్మ చక్కగా తన కొంగులో ఏదో తీసుకుంటుంది. సో కొంగులో వేసుకుంటున్నట్టు ఇద్దరు పిల్లల్ని కూడా ఇక్కడ ఇచ్చారు. అండ్ జాడీలు అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ అంతా మొత్తం కూడా చాలా రియలిస్టిక్ గా ఇచ్చారు. అండ్ కాటాలో కొలుస్తూ మనకి శెట్టి గారు ఆ, పదార్థాలు ఇస్తున్నట్లుగా మనకి ఇక్కడ చూపించారనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి చిన్న హౌస్ అన్నమాట. ఇక్కడ ఒక అమ్మ, అమ్మ దగ్గర ఒక పిల్లి ఉన్నట్లుగా ఇక్కడ పెట్టారు. అండ్ ఈ పక్కన చూస్తే గనక టైలర్ హౌస్. సో ఇప్పుడైతే బోటిక్స్ వచ్చేసినాయి, అప్పుడైతే దర్జీ ఇల్లు అని చెప్పేసి దర్జీ హౌస్ అని చెప్పేసి అనేవాళ్ళు, టైలర్ హౌస్. ఇక్కడ బట్టలు కుడుతున్నట్టు చక్కగా యాజ్ it is ఇక్కడ మిషన్ అయితే పెట్టారు. అండ్ ఇక్కడ మనకి డ్రెస్సెస్ కుడుతున్నట్టు ఒక ఆయన మనకి తీసుకొచ్చి క్లాత్ ఇస్తున్నట్లుగా ఇక్కడ ఉంది. అండ్ ఈయన చూస్తున్నారు కదా, కళ్ళజోడు కూడా ఎంత బాగా పెట్టారు ఇక్కడ దీనికి. అండ్ వెనక అన్ని కూడా బొమ్మలు పెట్టేసేసారు. ఇది కూడా ఒక షాప్ లాగా పెట్టారనమాట హౌస్ ఇక్కడికి వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఆరు బయట వచ్చేసి చక్కగా ఒక కుక్క కూర్చొని ఉంది. ఇది వచ్చేసి ఇది ఇంకో చేతి వృత్తి అండి, కంసాలి వాళ్ళు. అంటే బంగారం చైన్స్ అవన్నీ కూడా బంగారం తయారు చేసేవాళ్ళు అనమాట కంసాలి వాళ్ళు. మొత్తం కూడా అక్కడ చూస్తున్నారు కదా, చైన్స్ అని వెండి బంగారం అన్ని కూడా చైన్స్ వేలాడదీసి పెట్టారు. అండ్ ఒక కుండ, కుండలో నుంచి ఒక చిన్న గొట్టంలో ఇట్లా ఊతున్నట్టు బంగారాన్ని కరిగిస్తున్నాడు అనమాట ఇక్కడ. అండ్ ఈ పక్కన కూడా చైర్స్ అట్లా ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ అవ్వ ఏంటో విచిత్రంగా ఇట్లా అని కూర్చొని ఆలోచిస్తుంది అనమాట. అక్కడ ఒక చిన్న పిల్ల, అక్కడ ఒక ఆయన్ని ఇవ్వడం జరిగింది. సో చే పలు చేతి వృత్తి వాళ్ళు, కుల వృత్తి వాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఇక్కడ మొత్తం అప్పట్లో ఎలా ఉండేది అనేది కూడా ఇక్కడ మనకి చూపించారు. అండ్ ఇక్కడ మధ్యలో మనకి ఎంట్రన్స్ లో చక్కగా ఎంతో అందంగా మనకి తులసి కోట కూడా ఇచ్చారు. అక్కడ ప్ర-, అప్పట్లో ప్రతి ఇంట్లో తులసి కోట అంటే ఇంటి ముందు బయట ఆరు బయట కంపల్సరీగా తులసి కోట అనేది ఉండేది. సో అందుకని ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అండ్ ఈ హౌస్ వచ్చేసి చాలా అంటే చాలా పెద్దగా అసలు విశాలంగా ఉంది కదా. మనకి అప్పట్లో, ఆ, జమీందారులు, సర్పంచులు అని ఇలా ఉండేవి హౌసెస్. సో ఇది ఒక జమీందారు ఇల్లు అనమాట. వాళ్ళ ఇంట్లో పెళ్లి వేడుక జరిగింది, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. సో ఎంట్రన్స్ లో ఈ విధంగా చక్కగా నవ్వుతూ ఎంత అందంగా బ్యూటిఫుల్ గా ఉన్నారు చూడండి. అండ్ ఇక్కడ చైర్ లో కుక్క ఉంది కదా, ఇది బొమ్మ కాదు, ఇది నిజమైన కుక్క అనమాట.
చక్కగా సేదతీరుతుంది ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఒక బామ్మ అవ్వ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చూస్తూ మురిసిపోతున్న దృశ్యాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ ఇటు వచ్చేసి ఒక పాప, ఒక ఒక అమ్మాయి చిన్న పాపని చంకలో ఎత్తుకున్న అది ఇట్లా తీసారనమాట. చేతిలో బొమ్మ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో. అండ్ ఇక్కడ ఇద్దరు కచ్చికాయలు అంటారు కదా, స్టోన్స్, ఒక ఐదు స్టోన్స్ చేతిలో పెట్టుకొని మనం అప్పట్లో ఆడేవాళ్ళము కచ్చికాయలు. సో ఇద్దరు పిల్లలు ఆడుతున్న దృశ్యం. ఇక్కడ ఒక లంగావోణి వేసుకొని ఒక అమ్మాయి తొంగి తొంగి చూస్తున్నట్లు ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారు చూడండి. ఆ జడ కూడా ఎంత బాగా అల్లారు లంగా ఓణి. అండ్ దానికి సంబంధించి ఒక్కొక్కటి కూడా దాని స్టెప్స్ కానివ్వండి, ఆ మడతలు కానివ్వండి, ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారు చూడండి. అండ్ అప్పట్లో జమీందారు ఇల్లు అనేసరికి మనకి మొత్తం కూడా ఎంట్రన్స్ లో వాళ్ళ ఫోటోలు కానీ దేవుడి ఫోటోలు కానీ ఈ విధంగానే ఉండేవి అనమాట మొత్తం ఇట్లా. సో సేమ్ అక్కడ చూస్తే మనకి ఫొటోస్ ఇచ్చారు చూడండి, ఫ్యామిలీ ఫొటోస్ లాగా. సేమ్ యాజ్ it is ఈ విధంగానే బయట ఇలాగే ఉండేదన్నమాట. అండ్ ఈ హౌస్ వచ్చేసి బ్రాహ్మణ్స్ హౌస్ అండి. అండ్ పురోహితులు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అండ్ ఇక్కడైతే వేదాలు నేర్పిస్తున్నట్లు చిన్నపిల్లలకి ఇక్కడ చూపిస్తున్నారు. అండ్ మనకి అప్పట్లో ఏ ముహూర్తం పెట్టాలన్నా సరే మనం ఇంట్లో శుభకార్యం జరగాలంటే కంపల్సరిగా పురోహితుల దగ్గరికి, బ్రాహ్మణ్ దగ్గరికి వచ్చి మనము ముహూర్తాలు పెట్టించుకుంటాం కదా. సో అది అట్మాస్ఫియర్ ఇక్కడ ఉందన్నమాట. అటువైపు మనం చూసినట్లయితే ఒక అమ్మ చిన్న బాబుని ఎత్తుకొని పంతుల దగ్గరకు వచ్చి మరి ముహూర్తం పెట్టించుకుంటుందో లేకపోతే ఏమో జాతకం చెప్పించుకుంటుందో తెలియదు కానీ సో పంతులు ఏదో చెప్తున్న దృశ్యాలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ ఇటు వచ్చేసి బ్రాహ్మణ్స్ లో కట్టు బొట్టు ఎలా ఉంటది మనకి తెలిసిందే కదా, సేమ్ యాజ్ it is అదే కట్టు బొట్టు. అటు చూడండి ఒక్కసారి ఆ రూపాన్ని చూడండి. ఈ అమ్మ చేతిలో ఒక చేతిలోనేమో ఇత్తడి పళ్ళెం పట్టుకుంది, ఇంకో చేతిలో మరచెంబు. బ్రాహ్మణ్స్ అప్పట్లో మరచెంబులు ఇవే వాడుతూ ఉండేవాళ్ళు అనమాట. ఆ చెంబు పట్టుకొని నీళ్లు పట్టుకొని వెళ్ళేవాళ్ళు. అండ్ ఆ కట్టు చూస్తున్నారు కదా, సేమ్ ఇట్లా తల మీద పాకా వేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా ఈ విధంగా కట్టుకుంది. మళ్ళీ కాళ్ళకు కూడా వాళ్ళు నిండుగా పట్టీలు పెట్టుకునేవాళ్ళు, చక్కగా మెట్లు పెట్టుకునేవాళ్ళు, అలాగే ఇచ్చారనమాట. పట్టీలు పెట్టారు, మెట్టులు పెట్టారు, ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు చూడండి. ఆ మంగళసూత్రాలు కానివ్వండి. ఇక్కడ ఒక అమ్మ మాత్రం ఇక్కడ కూర్చొని, అండ్ మనం ఒత్తులు వేసుకుంటాం కదా పూజలో, ఒత్తులు వాడతాం కదా, దూదిని ఒత్తుల్లాగా చేస్తూ ఉంటారనమాట. అవే చేస్తున్నారు అక్కడ అమ్మ. సో మొత్తం కూడా ఇది బ్రాహ్మణ్ హౌస్ అనమాట. బ్రాహ్మణ్ హౌస్ అప్పట్లో ఎలా ఉండేది అనేది మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నారు.
ఈ హౌస్ చూస్తున్నారు కదా, సో ఇవన్నీ కూడా చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుంది? నాకైతే ఏం గుర్తొస్తుంది తెలుసా? సో ఇక్కడ మనకి అప్పులు అప్పట్లో అప్పులు తీసుకోవడానికి వచ్చేవాళ్ళు అనమాట. చక్కగా ఆరు బయట కూర్చొని అప్పులు ఇచ్చేవాళ్ళు. సో పొద్దులు అందులో పేపర్ బుక్లో పొద్దులు రాసుకుంటూ కూర్చుంటాడు అనమాట. ఇక్కడ నల్ల కోట వేసుకొని మనం ఎక్కువగా పాత సినిమాల్లో చూసేవాళ్ళం. అండ్ ఇక్కడ పొద్దులు రాస్తున్నాడు, అక్కడ ఒక ఆయన కూర్చొని అప్పు అడుగుతున్నాడు. ఆ తర్వాత ఇక్కడ మనం చూస్తే జోబులో నుంచి డబ్బులు తీస్తున్న దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. ఇక్కడ ఒక అమ్మ అండ్ పిల్ల చక్కగా వాళ్ళు చిన్న మూట కూడా పట్టుకొని, అప్పట్లో మూటలు ఇట్లా పట్టుకొని వెళ్ళేవాళ్ళు కదా, ఇప్పుడైతే మనం సూట్ కేసులో ఆయన పట్టుకొని వెళ్తున్నాం, కానీ అప్పుడు ఇట్లా క్లాత్లోనే కొన్ని చుట్టేసేసుకొని మూటలాగా పట్టుకొని వెళ్ళేవాళ్ళు. అండ్ ఇది వచ్చేసి ఎడ్ల బండి. ఇప్పుడు అక్కడక్కడ అయితే కనిపిస్తున్నాయి ఒక పల్లెటూర్లు వెళ్ళినప్పుడు. సో ఇక్కడ కూర్చొని ఇందులోనే జర్నీ చేసేవాళ్ళం. ఇప్పుడు మనకి ఫ్లైట్స్, బస్సులు, కార్లు అన్నీ వచ్చేసాయి కాబట్టి అప్పట్లో ఎంత దూరం అయినా సరే వీటి మీద ప్రయాణం చేసేవాళ్ళు అనమాట. అండ్ అండ్ ఇక్కడ ఎద్దుల్ని కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇటు వచ్చేసి ఇద్దరు పిల్లల్ని ఇక్కడ ఉంచారు. అండ్ లోపల నుంచి బయటకు వచ్చినట్లుగా. అండ్ అటు చూస్తున్నారుగా, మీకు ఒక గేమ్ చూపిస్తాను, మీకు ఎంతమందికి తెలుసు అనేది చెప్పండి. కర్రబిల్ల. సో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారనమాట కర్రబిల్ల అని చెప్పేసి. నాకు తెలిసి మా ప్రాంతంలో అయితే కర్రబిల్ల అనేవాళ్ళం, నేను అదే చెప్తున్నాను. ఇక్కడ చిన్న స్టిక్ పెట్టి ఇట్లా వేయంగానే చక్కగా వాళ్ళందరూ పిల్లలందరూ చూసారా క్యాచ్ పట్టుకోవడానికి. మరి ఈ పిల్లోడేంటో టవల్ కూడా పట్టుకొని మరి క్యాచ్ పట్టడానికి రెడీగా ఉన్నాడు. అండ్ ఇక్కడ గోడ మీద ఒక పిల్లోడు కూ నుంచొని చూస్తున్నట్లుగా మనకి ఇచ్చారు. మనం గోడ మీద పిట్టగోడల మీద నుంచి కూర్చొని ఉండేవాళ్ళం కదా, సో అలా ఇచ్చారనమాట. ఇక్కడ పిల్లలందరూ రెడీగా ఉన్నారు క్యాచ్ పట్టడానికి. సో ఇక్కడ ఒక ఒక బాబు మాత్రం కర్రబిళ్ళ ఆడుతున్నాడు అనమాట. అండ్ ఇప్పుడు మనం వచ్చిన హౌస్ చూస్తున్నారు కదా, ఒక చిన్న పాపకి అమ్మ తినిపిస్తున్నట్లు మనకి ఇచ్చారు. అక్కడ రాగి గిన్నెలు, అప్పట్లో రాగి, ఇత్తడివి, మట్టివి ఇవే వాడేవాళ్ళు అనమాట. అండ్ పాప చూడండి చక్కగా పాపకి మనం దిష్టి తగలకుండా నల్లపూస దిష్టిలు వేసేవాళ్ళం, పూసవి చైన్స్ వేసేవాళ్ళం చేతికి, యాజ్ it is అలాగే వేశారు. అండ్ కాళ్ళకు పట్టీలు. అండ్ పాపకి దిష్టి తగలకుండా మనం చక్కగా బొట్లు పెట్టేవాళ్ళం, నల్ల బొట్లు. సో అవి కూడా అలాగే పెట్టారు. చలికి క్యాప్ వేయడం అన్నీ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు చూడండి. అండ్ ఇక్కడ ఇంకో అమ్మ తన బాబుని ఉయ్యాల్లో వేస్తుంది అనమాట. అప్పట్లో ఉయ్యాళ్ళు ఇట్లాగే ఉండేవి ఈ విధంగా. అండ్ ఇక్కడ లోపల మనం చూస్తే ఇంకో అమ్మ మనకి కుండలో మజ్జిగ చిలుకుతున్నది వేశారు. సేమ్ యాజ్ it is అప్పట్లో ఈ విధంగానే ఉండేదన్నమాట. గోడ మీద పిల్లి, అక్కడ ఫోటోలు అవన్నీ కూడా రియలిస్టిక్గా ఎలా ఉండేవి అప్పట్లో, మనకి పల్లెటూరు వాతావరణం ఎలా ఉండేది యాజ్ it is ఈ విధంగానే ఉందన్నమాట.
అప్పట్లో ప్రతి ఇంట్లో మనకి ఆవులు, గేదెలు, మేకలు ఇవన్నీ కంపల్సరీగా ఉండేవండి. సో అన్నీ కూడా వాళ్ళ ఇంట్లోనే పాలు పితుక్కోవడం కానీ ఇవన్నీ కూడా మొత్తం కూడా వాళ్ళ ఇంట్లోనే చేసుకునేవాళ్ళు. ఇక్కడ కూడా మనకి ఈ ఇంట్లో ఈ విధంగా ఆవులు అలాగే గేదెలు అన్నీ కూడా ఉన్నాయి. అండ్ పొలం పనులు కూడా వీళ్ళే చేసుకునేవాళ్ళు కాబట్టి వాటి కోసమని పొలం పనుల కోసమని దున్నపో ఎద్దులు ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ వాటికి గడ్డి వేస్తున్నారు. ఇది బొమ్మ గడ్డి కాదండి, నిజం గడ్డి. సో అన్నీ కూడా తింటున్నట్టుగా మనకి ఇక్కడ ఇచ్చారనమాట. అండ్ వాటికి మనకి ఎద్దులకి మనం ఎలా అలంకరణ చేసేవాళ్ళు అప్పట్లో, ఇగో ఇలాగే మొత్తం ముక్కుకు తాడేయడం, వాటికి బెల్లు కట్టడం మెడలో, ఇవన్నీ కూడా ఎలా ఉండేవో నిజంగా ఎలా ఉంటాయో అలాగే చేశారనమాట. ఇక్కడ అక్కడ ఒక మనిషి తట్టలో గడ్డి తీసుకొస్తున్నవి కూడా పెట్టారనమాట అక్కడ. అంటే ఇప్పుడు పిల్లలందరూ కూడా ఇండోర్ గేమ్స్కి, ఫోన్లకి అలవాటు పడిపోయి ఇంట్లోనే ఉండిపోయి అసలు అప్పటి బయట అవుట్డోర్ గేమ్స్ అనేది పిల్లలకి అసలు తెలియడం లేదు. అండ్ ఇప్పుడు ఆడుకునే గేమ్స్ కూడా అసలు మర్చిపోతున్నారనే చెప్పొచ్చు. అండ్ అప్పుడు మనం చూస్తే అందరూ కూడా చిన్నపిల్లలు ఆరు బయటే ఉండేవాళ్ళండి. ఆరు బయటే చక్కగా ఆడుకొని వచ్చేవాళ్ళు. అండ్ ఇక్కడ మనం చూస్తే చిన్న చక్రాల్లాగా పెట్టి దానికి ఒక స్టిక్ అయితే పెట్టేసి మనం రోడ్ మొత్తం బయట అంతా తిరిగేవాళ్ళం అనమాట. ఒక రకమైన సౌండ్ చేసుకుంటూ అనుకుంటూ ఇట్లా సౌండ్ చేసుకుంటూ మనం తిరిగేవాళ్ళం. అండ్ ఇది చూస్తున్నారు కదా, టైర్ ఆట అనమాట. సో పాడైపోయిన టైర్లు పట్టుకొని దాని చేతిలో ఒక స్టిక్ పట్టుకొని దాన్ని ఇలా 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 అనుకుంటూ రోడ్లంతా మొత్తం ఎక్కడ రోడ్లు కనపడితే రోడ్లు వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. అక్కడ మనకి ఇప్పుడు కోర్ట్స్, ఏ ప్రాబ్లం వచ్చినా ఏ సమస్య వచ్చినా దానికి సమస్య పరిష్కారానికి మనం కోర్టులు కోర్టులకి ఎక్కుతాం. సో అక్కడే మన సమస్యకి పరిష్కారం అయితే దొరుకుతుంది. అండ్ అప్పట్లో కోర్టులు ఇవన్నీ ఉండే కావు, ఈ విధంగా రచ్చబండలు ఉండేవి అనమాట. పెద్ద మనుషులు ఉంటారు, ఊరికి సర్పంచులు, కరణం గారు, ఇట్లా సంథింగ్ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు ఇలా రచ్చబండ మీద కూర్చునే వాళ్ళు అనమాట. వీళ్ళందరూ వీళ్ళందరూ తీర్పు చెప్పేవాళ్ళు అనమాట. సో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చింది ఏంటి అనేది ఇక్కడ నుంచుంటారు ప్రతి ఒక్కరు, సమస్య ఏంటి అనేది వాళ్ళకి విన్నవించుకుంటారు. అండ్ ఆ సమస్య చెప్పి ఎవరిది తప్పు ఉంది ఎవరిది ఒప్పు ఉంది అని చెప్పేసి మొత్తం కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఆలోచించుకొని మాట్లాడుకొని తీర్పిస్తారు. వీళ్ళు ఏం తీర్పిచ్చారో అదే పాటించేవాళ్ళు అనమాట. ఇంకో మారు మాట మాట్లాడేవాళ్ళు కాదు. అండ్ ఊర్లో వచ్చిన వాళ్ళందరూ పక్కన ఏం జరుగుతుంది ఏంటి అనేది చూస్తున్న దృశ్యాలు మనకి. ఒక అతను వచ్చి పిల్లోడిని భుజాల మీద ఎక్కించుకొని చిన్న పిల్లోడిని ఏం జరుగుతుంది అని చూ చూడడం, ఒక అవ్వ తాత ఇట్లా అందరూ కూడా వస్తున్న దృశ్యాలు. ఇక్కడ ఒక అతను చెయ్యి ఇరిగింది, మేబీ ఈయనే ఏలెత్తి చూపిస్తున్నాడు కాబట్టి ఈయనకే సమస్య వచ్చినట్లుంది, ఈయనే చెప్తున్నాడు. సో మరి ఏం తీర్పు ఇచ్చారైతే మనకు తెలియదు. సో అప్పటి రచ్చబండలు అయితే ఈ విధంగా ఉండే, ఇవే కోర్టులు అప్పట్లో.
అండ్ ఇది వచ్చేసి అక్కడ ఆరు బయటే ఉండేది స్కూలు. సో లెసన్స్ చెప్తున్నారు పిల్లలందరూ కూడా. ప్రతి ఒక్కటి కూడా ఈ కుమ్మరి కమ్మరి వీళ్ళందరితోనే ముడిపడి ఉండేది.